Welcome to Srinulachavaa Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఏం చేస్తున్నారు రాములు? ఏమంటుండ్రా? ఏమంటుండు? ఏం చేస్తున్నావు అబ్బా?
పేపర్ స్టేట్ పెట్టు. సరే రే కడా.
ఏం చేస్తున్నావు
ఏం లేదు, పాప వచ్చేసి ఇప్పుడే లేచింది అనమాట. మార్నింగ్ నుంచి ఎన్ని గంటలకు పండుకుందంటే 1 గంటలకు పండుకుని ఇప్పుడే 5 గంటలకు లేచింది. ధర కన్నా ధర.
అమ్ములు? దా దా.
అయితే మా పాప వచ్చేసి అరే ఇప్పుడు లేచినావు రాకన్నా, మనం బయటకు వెళ్దామా లేదా? ఇంకోటి వచ్చేసి మా పాప 4-5 గంటలకు లేచింది. వెదర్ అయితే అసలు ఈరోజు వర్షం పడుతుంది అనుకున్నా, మొత్తం వెదర్ కూడా క్లైమేట్ కూడా మొత్తం చల్ల కూల్ ఉన్నది. ఇంకా నువ్వు లక్ష్మి ఎన్ని గంటలకు లేచావు?
నేను 4:30కే లేచిన.
4:30కే లేచినావా? అంత తొందరనా? కొంచెం దూరం పెట్టు. 4:30కే లేచినావా? సరే ఓకే. ఇంకా విశేషాలు?
ఏం లేదు, బయటికి వెళ్దామన్నావా ఇయ్యాల?
ఓకే, బయటకు అంటే ఇప్పుడు షికార్లు ఏం తిరుగుతామే, రోజు తిరగాలంటే నిన్న నీకు యాక్చువల్లీ
నువ్వే అన్నావు కదా బయటికి తీసుకుపోతా సాయంత్రము.
బయటికి తీసుకుపోదాం అనుకున్నా, బట్ ఇప్పుడు వర్షం పడుతుందని అనిపిస్తుంది నాకు. ఇప్పుడు బయటికి వెళ్ళామనుకో వర్షం ఎట్లా చూసినా వెదర్ ఎంత క్లైమేట్ కూల్గా ఉన్నది. వర్షం పడితే మన పాప ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పాపకు కూడా తడిసింది అనుకో మళ్ళీ చిన్నగా సరదా అయిపోతుంది మళ్ళీ. దాని అక్కడ అరే హాయ్ చెప్పురా, అరే హాయ్ చెప్పించినా పుట్టిది హాయ్ చెప్పురా.
అమ్ములు చెప్తుందాగో. ఏ ఇద్దా? అరే
అయితే మా హర్షిని పిల్ల అనమాట.
ఏం చేస్తున్నావు?
అరే కన్నా నీ పేరు చెప్పు.
What is your name?
దూరం పెట్టు, దూరం దూరం పెట్టు.
Harshini. ఏటి సీనేడి? డాడీ ఎవర్రా ఆయన? మమ్మీ ఏది? మమ్మీ ఉన్నదా?
అయితే
కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి, వద్దు.
మా పాప వచ్చేసి మధ్యాహ్నం పండుకొని ఇప్పుడే లేచింది. ఇక ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉండదు అనమాట, కొంచెం నిద్రలో ఉండదు. ఇంకా కొంచెం నిద్ర సెట్ అయిన తర్వాత ఇక అప్పుడు ఇక ఇల్లంతా ఒకటి చేస్తుంది అనమాట, అందరిని ఒకటి చేసేస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం యాక్టివేట్ అవుతుంది అనమాట మా పాప పండుకుంది కాబట్టి.
శాఖ ఏమైంది? ఏమైంది కాలుకి? ఏమైంది?
కాల్కేమేరా చిమ్మోనా
చీమలా? సరే కొడదాంలే, చీమలను కొడదాం.
చిమ్మోనా ఏ చిమ్మనా
ఆ గ్యాస్ ఇంట్లో పెట్టేసేయాలబ్బా
చెమ్మలు కరుస్తున్నాయారా?
వాసు.
చెమ్మలు అంటే చీమలా?
చీమలు. సరే ఓకే.
అరే కంకరాలు రా, కంకరాలు చెట్టు, కంకరాలు
కంకరాలు కాదబ్బా అవి, కనకంబరాలు.
కనకంబరాలా? సరే నేను కంకర అంటే కంకరాలు అనుకున్నా, సరే కంకరాలు,
కనకంబరాలు.
కనకంబరాలు ఓకే, కనకంబరాలు అనమాట.
మమ్మీ
సరే రే ఎదురా
పూలన్నీ తెంపేసింది. చెట్టుకు మంచిగా ఉండే పూలు
పూల అరే ఇప్పుడు చెట్టు అంతా ఎండిపోయిందిరా మొత్తము.
పూలన్నీ తెంపేసింది. దీన్ని బడ్డు ఈ పొట్టిదే,
పూలు ఎట్లా వేసిరు? చెట్టు అట్లా ఎండిపోవడానికి కారణం ఏంటిది?
దాని సీజన్ కాదు ఇప్పుడు,
సీజన్ కాదు, కరెక్ట్గా దానికి నీళ్ళు
దానికి రోజు పడతాయి.
పోస్తే బాగుంటుంది కదా, వాటర్ పోయాలా.
ఉన్నాయా పూలు? ఏరున్నాయి? అదా నీకు తెలుసా పువ్వు ఉందని? తెలుసా ఏం పువ్వు అది?
అరే పువ్వు పేరు చెప్పురా, కంకరాలా కనకంబరాలా? కొంచెం దూరం పెట్టు. పువ్వు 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 ఒకటి జూమ్ చేసుకో.
చిన్ననా?
ఓకే సర్లే ఎట్రా. అయితే ఇంకోటి ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఏంటంటే మా మిస్సెస్కి వీడియో ఇచ్చేసిన అనమాట. నేను వీడియోలో వచ్చేసి ఇప్పుడు చాలామంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు, మీ హస్బెండ్ ఏడి, మీ హస్బెండ్ ఏడి అని. కాబట్టి నేను ఈరోజు వీడియో రూపంలో కనబడదామని వీడియో రూపంలో అందరు కనబడుతున్నాను. ఇంకోటి వచ్చేసి మా మిస్సెస్ ఫోన్ ఇచ్చా, వాయిస్ ఓవర్ నేను ఇచ్చేసే లక్ష్మి అని చెప్పిన. అయితే కొత్తగా వీడియో ఎలా తీయాలనేది ఆమెకు ఆల్రెడీ తెలుసు, బట్ ఇప్పుడు కూడా కొంచెం కొంచెం తెలుసుకుంటుంది, ఎట్లా వీడియో తీయాలా ఏందనేది తెలుసుకుంటుంది.
అమ్మమ్మే అవగో చీమ
ఏదా అది బామ్మ చెమ్మనా,
దోమ.
భయపడొద్దురా, అది ఉన్నదే గింతున్నది, నువ్వు అమ్మో ఇంత పెద్దగా ఉన్నావు దానికి భయపడతారా? బామ్మ ఎంతున్నదిరా గింతున్నది, నువ్వు ఎంతున్నావురా ఇంత పెద్దగా ఉన్నావు.
చెప్పండి ఇంకా వాసు గారు విశేషాలు.
ఇంకోటి ఏముంటుంది అంటే ఏముండదు. ఇంకోటి ఫ్రెండ్స్, మార్నింగ్ ఒక యాక్చువల్లీ రోజుకి 2 వీడియోలు అనమాట. రోజు 2 వీడియోలు తీసి పెడుతున్నాము.
ప్లీజ్ తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకంటే ఇంకోటి అలాగనే మీరు ఇంకోటి వచ్చేసి మీకు మోటివేషన్ ఏదైతే మాకు మోటివేషన్ మీరు చేసేది ఏంటంటే సబ్స్క్రైబ్ చేస్తే మాకు మోటివేషన్ వస్తుంది. ఒకవేళ సబ్స్క్రైబ్స్ మాకు రాకపోతే మోటివేషన్ రాదు. బట్ మాకు మోటివేషన్ వచ్చినా రాకపోయినా మాకు వచ్చేసి ఇది జస్ట్ ఫర్ ఫ్యాషన్ అన్నమాట. చాలామంది ఏంటంటే మేము వైరల్ కావాలా యూట్యూబ్లో ఉన్నట్టు మాకేం లేదు, జస్ట్ ఫ్యాషన్ అనమాట. ఇప్పుడు మన ఎంటర్టైన్మెంట్, మన ఎవరైతే మన సబ్స్క్రైబ్స్ ఉన్నారో వాళ్ళ కోసం ఎంటర్టైన్మెంట్ కోసం అంతేగాని బట్ వేరే పర్సనల్ ఇష్యూస్ ఏం లేదండి, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ అనమాట. అరే కదా మనం బయటకు వెళ్దామా?
షాప్ కంటే తీసుకెళ్ళి దాన్ని.
షాపు, అరే షాపు కంటే ఇంకోటి పిల్లలకి 5 రూపీస్ కొనిస్తాం బయట. యాక్చువల్లీ 5 రూపీస్ కొన్నా కానీ వాళ్ళ క్వాలిటీ ఇది కొనుక్కోవాలంటే చిట్పట్లు కుక్కురీలు ఉంటాయి కూడా, అవి అసలు కొనియద్దు పిల్లలకి. బట్ ఊరికే అదే తిని కొని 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 అని అంటే కూడా హెల్త్కి మంచిది కాదు పిల్లలకి. కాబట్టి వాళ్ళకి 5 రూపీస్ దాని బదులు డైరీ మిల్క్ లాంటిది మంచి కంపెనీ సెలెక్ట్ చేసుకొని పిల్లలకు తినబెట్టాలి.
ఏమైంది?
ఎందుకంటే
ఏం సైకిల్ ఏముంది?
దూరం దూరం. అయితే అందుకే పిల్లలకి ఏదున్నా కానీ మంచి కంపెనీ ఉన్న ఏవైతే ఉంటాయో 5 రూపీస్లలో, అంటే పిల్లలకి 5 రూపీస్లో మంచి క్వాలిటీ ఏదైనా దొరుకుతుంది ఇప్పియాలా ఏంటిది.
సరే కానీ మనము ఊరికి వెళ్దామన్నాగా,
ఇంకోటి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోటి, మేము ఇంకా 5 నెలలు 6 నెలలు ఇక్కడనే ఉంటాము. ఏడా ఓన్లీ హైదరాబాద్లో 5 నెలలు 6 నెలలు ఉంటాము. తర్వాత కన్ఫామ్గా మేము ఊరు పోయే ఛాన్సెస్ 100కి 200% ఉన్నది. ఎందుకంటే ఈ ఊళ్ళో మా ఊళ్ళో
మీ ఓన్ విలేజ్ ఎక్కడ? మీ ఓన్ విలేజ్ నేమ్ ఏంటి?
మా ఓన్ విలేజ్ వచ్చేసి గజ్వేల్ అనమాట. అక్కడ పోయిన తర్వాత మీకు మెన్షన్ చేస్తా, విలేజ్ పేరు అన్నీ మెన్షన్ చేస్తా. మా ఊరు వచ్చేసి గజ్వేల్ మాది. ఇంకోటి వచ్చేసి మన ఊరికి వెళ్ళాలని ఎందుకు ఆలోచన వస్తుందంటే, ఈ ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత అసలు ఇక్కడ ఉన్న ఎప్పుడైతే ఎంప్లాయీస్కైనా ఎవరికైనా డిమాండ్ తక్కువైపోయింది. కాబట్టి ఇప్పుడు ముందు ముందు ఫ్యూచర్లో ఏమవుతుందంటే ఏఐ టెక్నాలజీ ఇంకా పెరిగిపోతుంది. చదువుకున్న వాళ్ళకి అందరికీ డ్యూటీలు దొరకడం కష్టము. ఇంకోటి ఏదున్నా కానీ ఊళ్ళో చేసుకొని ఊళ్ళల్లో మంచిగా బతుకుతున్నారు అనమాట అన్ని విధాలుగా. అంటే ఒక వ్యవసాయ రంగంలోనే కాదు, ఆ భూమి ద్వారా కొన్ని జంతుపరంగా ఏవైతే మనము సాదుకుంటామో బర్రెలైనా బండ్లు కూడా తీసుకుంటున్న ఊరికి వెళ్ళిన తర్వాత ఏదైతే మన ఊర్లో ఉంటామో మనము అన్ని విధాలుగా ఊర్లో అన్ని సహకరిస్తాయి. కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో అయితే ప్రతి ఒక్కరు కొనుక్కొని తినాలి. బట్ మాకు అంత ప్రెషర్ కూడా ఏం లేదు, ఫైనాన్స్ పరంగా మాకు ఏం అంత ప్రెషర్ లేదు. బట్ ఏంటంటే మేము ఊరికి పోవాలని చాలా రోజులు అనుకుంటున్నాము, ఊరికి వెళ్తాం అనమాట. ఒక 5 మంత్స్ అయినాక వెళ్ళిపోతాము. వెళ్ళేటప్పుడు కన్ఫామ్గా మన యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబ్స్ మన కుటుంబ సభ్యులకు అందరికీ చెప్తా కన్ఫామ్గా. ఇంకోటి రా కన్నా, అరే చెప్పురా చెప్పురా వీడియో రూపంలో చెప్పురా.
ఏమైంది అమ్ములు?
ఇంకా గుప్తుందా ఇట్రా ఆయా అదే అది చెంబ ఆడికెట్టి వచ్చిందిరా నీకు? చెంబ వచ్చిందా? గుంతలేసిందా? ఫోన్ ఫోన్ ఇది చెంబ కాదురా, అది ఏం కాదురా, ఈగ అది. అది చిన్నదానికి భయపడతావు. ఇంకా చెప్పు లక్ష్మి.
చెప్పాలి.
మరి నువ్వు ఊరికి రావడం నీకు ఇష్టమేనా?
ఇష్టం. నేనే అన్నా కదా ఫస్ట్ పోదామని.
అంటే నీకు సిటీలో ఉండాలనిపిస్తుందా, ఊర్లో ఉండాలా?
ఏ సిటీ వేస్ట్ అనిపిస్తుంది.
ఊర్లో ఎందుకు ఉండాలనిపిస్తుంది, దానికి కారణం ఏంటిది?
ఊర్లో వెదర్ క్లైమేట్ బాగుంటుంది,
వెదర్ క్లైమేట్ ఇంకా ఫస్ట్, సెకండ్ వచ్చేసి ఇంకా
ఇంకా దేనికైనా ఫెసిలిటీ బాగానే ఉంటుంది.
అంటే ఊర్లో వచ్చేసి స్వచ్ఛమైన పాలు తాగడము, స్వచ్ఛమైన పోవడము, స్వచ్ఛమైన కల్తీ లేని కూరగాయలు తినడము, ఇలాంటి స్వచ్ఛమైన ఆరోగ్యానికి ఎంతో అందిస్తుంది. కాబట్టి మనకు ఊరు అనేది చాలా ఇంపార్టెంట్.
ఓ పొట్టి ఏమైంది?
చాలా మంది ఊరికి వెళ్ళిపోతున్నారు. స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలంటే ఊరే బెటర్ ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చెప్పాలి ఇంకా.
ఫ్రెండ్స్ చెప్పాలంటే
మరి
ఏరా
దానికంటే పైసలు రాదు షాప్ కంటే పోయేసి.
చూడరా నీకు ఇది 5 రూపీస్ చిట్ పండ్లు, కుర్కురేలు ఇవన్నీ తినొద్దురా, మంచిది కాదు.
డైరీ మిల్క్ ఇప్పి.
డైరీ మిల్క్ కూడా ఏమవుదు, ఊరికే తీయని కూడా తినొద్దు పిల్లలకు. ఇంట్లో హోమ్ మేడ్గా చెప్పి పిల్లలకు చేసి పెట్టాలి. నీకు హోమ్ మేడ్ ఏం తెలియదు.
హోమ్ మేడ్ అది తింటాదా? హోమ్ మేడ్
హోమ్ మేడ్ చేయాలా, పిల్లలకు అలవాటు అవుతుంది. ఎగ్ ఫ్రై చేయాలా, ఎగ్ బాయిల్ ఎగ్ చేయాలా.
బాయిల్ ఎగ్ ఏది?
పిల్లలకి అంగన్వాడీ నుంచి గుడ్లు వచ్చినప్పుడు పిల్లలకు బాయిల్ ఎగ్ అన్నా ఏదైనా చేయాలా.
అదే ఎగ్ తింటుంది కదా, ఇప్పుడు ఉడకబెడతా కదా, ఓవర్ యాక్షన్ చేసేందుకు దానికి కూడా.
అంతేగాని ఏదో పర్టికులర్ టైం టేబుల్ ప్రకారం రోజు పిల్లలకు బయట తినిపించాలంటే ఓకే.
అందులో ఎగ్ తింటావా?
బయట ఎగ్ తింటావారా?
ఎగ్ ఎగ్ ఫ్రై
దానికంటే మ్యాగీ తెచ్చుకోపో, 7 రూపీస్. నీకేం కావాలి చెప్పురా.
మ్యాగీ తింటావా? మ్యాగీ తింటావా అంటారు.
ఎట్లా పోదా ఎట్రా?
ఇప్పిస్తాడు పో డాడీ, ఇప్పిస్తాడు పో. పోరు షాప్కి చేయలే.
నీకు డైలీ ఎవరు ఇప్పిస్తారా? ఆఫ్ చేసి 10 మినిట్స్ అయింది అంటున్నావా? ఇప్పుడు మళ్ళీ ఆన్ చేసినావా? అయితే ఓకే సరే, మనం షాప్కి వెళ్దాము. ఒక్కసారి మన వ్యూవర్స్కి బాయ్ చెప్పు. షాప్కి వెళ్తున్నాం, మళ్ళీ మేము రేపు కలుస్తాము అని చెప్పు.
Bye bye friends,
bye, మేము మళ్ళీ రేపు కలుస్తాము, రేపు మార్నింగ్ కలుస్తాము చెప్పు. బాయ్ చెప్పు వాళ్ళకి, వ్యూవర్స్కి బాయ్ చెప్పు రకనా. Bye friends, please subscribe to my channel.
bye friends.
కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, తప్పకుండా మర్చిపోకండి.
తప్పకుండా
ఇంకోటి చెప్పరా మళ్ళీ ఇంకొకసారి బాయ్ చెప్పు.
పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం చేయి. నమస్కారం, నమస్కారం.
<laughs> Please subscribe my channel, don't miss it.
Very good. Subscribe to my channel. Okay, bye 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 friends.